శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం ఆగస్టు నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోవడంలో భాగంగానే మీకు మీ యొక్క బలం, మీ స్ట్రెంగ్త్, మీ యొక్క ఏ విషయంలో మీరు ఇంత అత్యంత బలంగా ఉంటారనేటువంటి విషయాన్ని తెలుసుకొని దాని మీద మీరు గనక ఫోకస్ పెట్టేటట్లయితే ఎట్లా విజయాన్ని సాధిస్తారు అనేటువంటి అనేక అనేక అంశాల గురించి, అలాగే ఏ పరిహారాలు చేసుకుంటే ఈ మాసం మీకు చాలా బాగుంటుంది అనేటువంటి అంశాల గురించి కూలంకషంగా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది తెలుసుకోవడంలో భాగంగా మకర రాశి అనగానే మనం ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించినటువంటి వాళ్ళందరినీ కూడా మనం మకర రాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతులను కాస్త పరిశీలించినట్లయితే మకర రాశికి ద్వితీయ స్థానంలో శని సంచారం జరుగుతుంది. అంటే ఏలినాటి శని పీరియడ్ ఇంకా పూర్తి కాలేదు. చతుర్థ స్థానంలో గురు రాహువులు సంచరిస్తున్నారు. దశమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. కర్కాటకంలో రవి, సింహంలో కుజబుధ శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. ఈ మాసం ద్వితీయార్థంలో రవి శుక్ర కుజులు వాళ్ళ యొక్క స్థానాల్ని మార్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ గ్రహగతులు ప్రధానమైనటువంటి ఫలితాలని మకర రాశి వాళ్ళకి నిర్దేశిస్తున్నాయి. ఏ రంగం వాళ్ళకి బాగుంటుంది, ఏ రంగం వాళ్ళకి బాగోదు, ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని కనుక కూలంకషంగా పరిశీలిస్తే ద్వితీయ స్థానంలో కుంభరాశిలో సంచరించేటువంటి శని సంచారం అనేటువంటిది మీకు చక్కటి రాజయోగాన్ని ఇస్తుంది. మీరు చేసేటువంటి వృత్తి కానీ, ఉద్యోగం కానీ, వ్యాపార రంగం కానీ, ఏ రంగంలో ఉన్నా సరే, మీరు స్వయం వృత్తులు చేస్తున్నా సరే, ఏ రంగంలో ఉన్నా మీకు ఎదురులేదు, మీ మాటకి తిరుగులేదు. మీరు ఎక్కడ అడుగుపెట్టినా సరే చక్కటి ప్రభంజనం లాంటి వాతావరణం అనేటువంటిది మీకుంటుంది, చక్కటి స్థితి ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మంచి స్థితే ఈ శనీశ్వరుడు మీకు ఇస్తాడు. కానీ మరి మంచి స్థితి ఎలా ఇస్తాడు ఏలినాటి శనిలో అనేటువంటి విషయాన్ని కాస్త గమనిస్తే, శనికి ఇక్కడ కుంభం అనేటువంటిది, ముఖ్యంగా శనికి కుంభం స్వక్షేత్రం, అంతేకాకుండా మూల త్రికోణం కూడా కనుక దాదాపుగా మీకు మంచి ఫలితాలే ఇస్తాడు. అది కూడా ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకి శని, ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి జాతకులకి శని అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ మాసం ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి మాత్రం కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. శ్రవణ నక్షత్రం వాళ్ళకి మధ్యమ ఫలితాలు ఇస్తాడు. ఈ మూడు నక్షత్రాలు ఉంటాయని చెప్పుకున్నాం మకర రాశిలో. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ మాసంలో శని కుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల యొక్క సమసప్తక స్థితి జరుగుతోంది. ఎంత కాదనుకున్నా ఏలినాటి శని పీరియడ్ ఇంకా ఉంది కనుక మీకు కొన్ని విషయాల్లో ఇబ్బందులు వస్తాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలో కూడా చెప్తాను. మొట్టమొదటి విషయం ఏంటంటే, మీ తండ్రి గారికి కానీ, తండ్రి వంటి వాళ్ళకి కానీ, మీ జీవిత భాగస్వామికి కానీ అనారోగ్య సూచనలు ఏర్పడతాయి. మీకు కూడా నరాలకు సంబంధించిన సమస్యలు, చర్మ సంబంధమైన సమస్యలు, డైజెస్టివ్ డిజార్డర్స్ అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్, అజీర్తికి సంబంధించినటువంటి సమస్యలు, ఇలాంటివి మిమ్మల్ని జాయింట్ పెయిన్స్ ఇబ్బంది పెడతాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి ప్రతినిత్యం చక్కగా ఉదయం లేచి సూర్య నమస్కారాలు కానీ ఆదిత్య హృదయ పారాయణ కానీ చేసేటట్లయితే అనారోగ్య సమస్యలు మీకు వెళ్ళిపోతాయి. కొంతమందికి మాత్రం తీవ్రంగా ఈ బాధలు ఏర్పడతాయి. అంటే నేను చెప్పినటువంటి ఈ మూడు ఇబ్బందులు కలుగుతాయి. అది ఎవరికంటే మకర రాశిలో ఎవరైతే ఖచ్చితంగా 40 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం తప్పనిసరిగా అనారోగ్య సూచనలు వారి జీవిత భాగస్వామికి, వారికి లేదా వారి తండ్రి గారికి, తండ్రి వంటి వాళ్ళకి కుటుంబంలో అనారోగ్యాలు ఏర్పడతాయి. ఇలా వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా రవి, శని, కుజులకు సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ప్రతి చిన్న విషయాన్ని మనసుతో ఆలోచిస్తారు. సహజ సిద్ధంగానే లౌకికపరమైనటువంటి వ్యవహారాల్లో మంచి పట్టున్నటువంటి మకర రాశి వాళ్ళు సహజ సిద్ధంగానే ఏ పని మొదలుపెట్టినా సరే విజయవంతంగా పూర్తి చేసే వరకు ఓర్పుగా ఎదురు చూడగలిగిన శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి మకర రాశి వాళ్ళు సహజ సిద్ధంగానే ఏదైనా సరే ఒక వ్యవహారం చెయ్యాలి అనుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి తొందరపాటుతనం లేకుండా నిదానంగా పూర్తి చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మకర రాశి వాళ్ళకి నేను చెప్పిన ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో కొంత ఇబ్బంది పెడుతోంది. ఎట్లా ఇబ్బంది పెడుతోంది? పనుల్లో ఆలస్యం జరుగుతుంది. మనం ఎవరి కోసమైతే వెళతామో వాళ్ళు ఉండరు అక్కడ. ఏ అధికారిని కలవడానికి వెళతామో ఆయన ఊళ్ళో ఉండడు. ఏ రాజకీయ ప్రముఖుడిని కలవడానికి వెళతామో ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడు. ఇటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అలాగే నీచ స్త్రీల వల్ల లేదా నీచ జనం వల్ల తప్పనిసరిగా మాటలు పడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇది కొంత బాధాకరమైనటువంటి అంశంగా, మనఃక్లేశాన్ని కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. కుటుంబంలో మనస్పర్ధలు ఏర్పడతాయి, శస్త్రభయం ఏర్పడుతోంది. వ్యర్థమైన ఆలోచనల వల్ల కాలయాపన, కాలక్షేపం జరిగిపోతుంటుంది, టైం వేస్ట్ అయిపోతుంది. ఇటువంటి ఇబ్బందులు మకర రాశి వాళ్ళకి మాసంలో ఉన్నాయి. మీ యొక్క శక్తి సామర్థ్యాలని తెలుసుకోవాలి. ఇందాక ఒక మాట చెప్పాను, మీ బలం ఏంటో మీరు తెలుసుకుంటే మిమ్మల్ని ఎదిరించేటువంటి పరిస్థితి ఎవరికీ ఉండదు. ఏమిటంటే మీ బలం లౌక్యం, మీ బలం.
లౌకిక వ్యవహారాల్లో మీకున్నటువంటి తెలివితేటలే మీ పెట్టుబడి. మీ మకర రాశి వాళ్ళందరికీ కూడా తక్కువ సమయంలో ఎక్కువ పనిని పూర్తి చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఉండటమే మీ బలం. అలాగే ఏ విషయంలో ఏ రకంగా ప్రవర్తిస్తే సక్సెస్ అవుతామో అనేటువంటిది మీకు సునాయాసంగా తెలుస్తుంది. ఎంతో కష్టపడి ఓర్పుగా ఎన్ని గంటలైనా పనిచేయగలుగుతారు. ఇదే మీ బలం. ఈ బలాన్ని మీరు తెలుసుకుని దీన్ని పెంపొందింప చేసుకునేటట్లయితే మీరు చేసేటువంటిది వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, రాజకీయం కావచ్చు, సినిమా రంగం కావచ్చు, ఏ రంగమైనా సరే, ఇండస్ట్రీస్ కావచ్చు, ఏదైనా సరే అద్భుతమైనటువంటి ఫలితాలు మీ సొంతం అవుతాయి, మీ పాదాక్రాంతం అవుతాయి. కాబట్టి ఇది తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే మకర రాశి వాళ్ళకి తెలియజెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కొంత వ్యతిరేకమైనటువంటి గ్రహగతులు ఉన్నాయి కనుక మీరు తప్పనిసరిగా రవి, శని, కుజులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోవాలి. ఒకవేళ అలా జరిపించుకోలేకపోతే ఇంట్లో ఉండే చేసుకోదగినటువంటి అత్యంత సులభమైనటువంటి ఒక శాంతి పరిహార క్రియని మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. ప్రతి శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారి పటానికి పూజ చేసి విష్ణు సహస్రనామ పారాయణ చెయ్యండి. ఒకవేళ అది కూడా చేయలేకపోతే తప్పనిసరిగా ప్రతి సోమవారం మరియు శనివారం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం జరిపించుకోండి. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏ పరిహారం చేసినా కూడా ఈ మాసం అంతా కూడా మీకు ఎదురులేని ఫలితాలు ఉంటాయి. ఇందాక నేను చెప్పినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అది అందరికీ తీవ్రంగా రావడం అనేటువంటిది జరగదు. కొంతమందికి మాత్రం తీవ్రంగా వస్తుంది. మరి ఏమిటి ఇక్కడ తేడా అనంటే, వ్యక్తిగత జన్మ జాతకరీత్యా మీకు నీచ గ్రహాల యొక్క దశాంతర దశలు జరుగుతున్నా, దుస్థానాల్లో ఉన్నటువంటి గ్రహ దశాంతర దశలు జరుగుతున్నా మీకు నేను చెప్పినటువంటి ఇబ్బందులు అనేటువంటివి చాలా బలంగా వస్తాయి. అది కనుక జరగకపోతే 100కి 60-70% మంది మకర రాశి వాళ్ళకి ఈ మాసం నుంచి బాగుంది కనుక మీరు ఏమాత్రం ఆలోచించకుండా కొద్దిపాటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని ఈ మాసం ధైర్యంగా ముందుకు దూసుకు వెళ్ళవచ్చు. దూర ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. తరచుగా దూర ప్రయాణాలు చేస్తుంటారు. కుటుంబ సభ్యుల మధ్య సయోధ్య తీసుకురావడానికి మీ వంతు విపరీతమైనటువంటి కృషి చేస్తుంటారు. సమస్యలు కొలిక్కి రావు. రానప్పుడు నేను చెప్పినటువంటి పరిహారాలు చేయండి. చేస్తే తప్పనిసరిగా మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇకపోతే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో మకర రాశి వాళ్ళకి ఈ మాసం కొంత వ్యతిరేకత ఉంది. అంటే సంబంధంలో పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ నచ్చినట్లయితే వాళ్ళ యొక్క ఉద్యోగం నచ్చదు, లేదా వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నచ్చదు. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కానీ వాళ్ళ ఉద్యోగం కానీ వాళ్ళ ఆర్థిక స్థితి కానీ నచ్చితే ఈ పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ నచ్చే పరిస్థితి ఉండదు. ఇట్లా డైలమాలో ఎక్కువ టైం వేస్ట్ అయ్యే పరిస్థితి ఉంది. కనుక అటువంటివి జరగాలంటే, అంటే మంచి సంబంధాలు కుదరాలంటే తగిన శాంతిక్రియలు జరిపించుకోవాలి. ఇకపోతే ఈ మాసం మకర రాశి వారికి ఏది ఏమైనప్పటికీ ఈ గురుగ్రహ, రాహుగ్రహ, కేతుగ్రహ సంచార రీత్యా కూడా కొన్ని సడన్ ఇన్సిడెంట్స్, అంటే మీరు అనుకోని సంఘటనలు జరుగుతాయి. వాటిల్లో ఒకటేంటంటే మీది కాని సమస్యని మీరు భుజాన వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీవి కాని ఆర్థికపరమైన అంశాల్లో మీరు వాటికి బాధ్యత వహించాల్సి వస్తుంది. మీరే ఆర్థికపరమైనటువంటి మూల్యాన్ని చెల్లించాల్సి వస్తుంది. వీటి నుంచి పరిహారాన్ని అంటే బయటపడటానికి ఖచ్చితంగా ప్రతి సోమవారం శనివారం శివాలయంలో రుద్రాభిషేకం జరిపించుకుంటే తప్పకుండా వాటి నుంచి బయటకు వచ్చేస్తారు. కనుక నేను చెప్పినటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని తగిన పరిహార క్రియలు పాటించి మకర రాశి వాళ్ళు చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.